నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా దానం నాగేందర్ గారు కడియం శ్రీహరి గారు గాంధీ గారు ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్ లా ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉంది అసలు నిజంగా దమ్ముడు మొగన్ లక్క రాజకీయం చేయాలి గజ గజ ఎందుకుతురు ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ ఈ చీరలు గాజులు వేసుకోవాలి మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారి నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్ల కోరి లేదు అంటే ఈ రెండు రోజుల మీరు అంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా రెడ్డి పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా కదా రాకపోతే పన్నెండు గంటలకు వస్తా పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసేది కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్ లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి నువ్వు నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే నా నా కొడక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే వాడు మేము తేల్చుకుంటాం బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌ సికిరెడ్ గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వు నేను దేనికైనా సిద్ధమైన కొడక